పెద్ద పోతంగల్ మేడిపల్లి గ్రామాల మధ్య ఉన్న బుగ్గగండి రోడ్డుకు మహర్దశ పట్టింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రజల నిత్య జీవితాన్ని నరకంగా మార్చిన రోడ్డు పరిస్థితులను ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు పట్టించుకొని నడుం బిగించడంతో ఆ రోడ్డుకు మహర్దశ మొదలైంది. గాంధారి మండలం పెద్దపొతంగల్ నుంచి మేడిపల్లి గ్రామాల మధ్య ఉన్న బుగ్గగండి రోడ్డు గుంతలతో నిండిపోయి కంకర తేలి ప్రయాణం చేయడం అసహనకరంగా మారింది. 2 సంవత్సరాలుగా ఈ రోడ్డు సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా జిల్లా కేంద్రం కామారెడ్డికి వెళ్లడం అంటే ప్రజలకు ఒక పెద్ద నరకయాతనగా మారింది. 14 కోట్ల రూపాయలతో మంజూరైన ఈ రోడ్డు పనులు మధ్యలోనే ఆగిపోవడం, కాంట్రాక్టర్ రోడ్డుపై కంకర వేసి చేతులు ఎత్తివేయడం వల్ల పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఈ విషయాన్ని గమనించిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదనమోహన్ రావు ఈ సమస్యను తనదిగా తీసుకొని సమస్య పరిష్కారానికి ముందుకొచ్చారు. ఆయన అధికారులతో మాట్లాడి కాంట్రాక్టర్ సమస్యల గురించి తెలుసుకొని పెండింగ్ బిల్లుల సమస్యపై కాంట్రాక్టర్తో చర్చించి ఈ క్రమంలో ఆయన మరో 2 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించారు. తిరిగి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమయ్యేలా చేశారు. శనివారం నుంచి రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే మదనమోహన్ రావు కృషి వల్ల ప్రజలు కొత్త ఆశలు పెంచుకున్నారు. రోడ్డు పనులు పూర్తయ్యాక ప్రయాణికులకు ఇది ఒక వరంగా మారుతుందని అందరూ అభిప్రాయపడ్డారు. ప్రజల సమస్యలను పట్టించుకుని వాటికి శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యేను ప్రజలు నిజమైన సేవకుడిగా అభినందిస్తున్నారు. ఎవరూ పట్టించుకోని ఈ రోడ్డు సమస్యను ఎమ్మెల్యే పట్టించుకొని ప్రజల కష్టాలు తీర్చడానికి నడుం బిగించి ముందుకు వచ్చిన ఆయన దేవుడిలా మా కష్టాలు తీర్చారు అని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.